బ్లడ్ మూన్ వెయ్యేళ్లకొకసారి వచ్చే చంద్రగ్రహణం ఎఫెక్ట్ ప్రపంచ రాజకీయాలపై మామూలుగా లేవు. కేవలం 2 రోజుల్లో జపాన్, ఫ్రాన్స్, నేపాల్, థాయిలాండ్ పీఎంలు బలయ్యారు. అయితే ఇప్పుడు ఇదే నెలలో సూర్యగ్రహణం రానుంది. దీని దెబ్బకు నెక్స్ట్ బలయ్యేది ఓ పెద్ద ఆరెంజ్ టింటెడ్ లీడర్ అని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది జోస్యం చెప్పడం మొదలుపెట్టారు. దీనిపై పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీంతో ఆ లీడర్ ఆరెంజ్ కలర్ హెయిర్తో ఉండే ట్రంపేనని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అత్యంత శక్తివంతమైన ఖగోళ సంఘటనగా చంద్రగ్రహణం సంభవించగా ఈ నెలాఖరులో సూర్యగ్రహణం ఉంది. శాస్త్రాల ప్రకారంగా వరుసగా 2 గ్రహణాలు సంభవించినప్పుడు దీనిని గ్రహపక దోషం అంటారు. ఇది జరిగినప్పుడు రాజు ఇబ్బందుల్లో పడతాడని, ప్రజలు తిరుగుబాటు చేస్తారని భవిష్య పురాణంలో ఉంది. ఇక బ్లడ్ మూన్ సమయంలో చంద్రుడు కుంభ మీన రాశి కలయికలో ఉన్నప్పుడు, ఆ నక్షత్రం పూర్వ భద్రాపదం అయినప్పుడు చంద్రగ్రహణం సంభవించింది. రాహు నీడ దానికి పూర్తిగా కప్పివేసింది. కుంభరాశి ప్రజలకు, సంస్థలకు, సామూహిక శక్తికి నేరుగా సంబంధించింది. దీని ప్రభావం నేపాల్లో కనిపించింది. ఈ గ్రహణాల ప్రభావం వివిధ దేశాల ప్రధానులు పదవులు కోల్పోవడంపై ప్రముఖ పారిశ్రామికవేత్త గోయంకా ట్వీట్ చేశారు. జరిగిన చంద్రగ్రహణం ప్రభావంతో 2 రోజుల వ్యవధిలో జపాన్, నేపాల్, ఫ్రాన్స్, థాయిలాండ్ ప్రధానులు బలయ్యారని ఆయన ట్వీట్ చేశారు. దీంతో ఇప్పుడు అందరి చూపు జరగబోయే సూర్యగ్రహణంపై పడింది. తర్వాత బలయ్యేది ట్రంపేనని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే సంభవించిన చంద్రగ్రహణం సమయంలో చంద్రుడు కుంభం మీన రాశుల జంక్షన్ వద్ద ఉండగా రాహు కేతువు నీడ అతనిపై పడింది. ఆ సమయంలో శనిదేవుడు మీన రాశిలో ఉన్నాడు. ఇది ప్రజలపై ఒత్తిడిని పెంచింది. ఎందుకంటే శనిని ప్రజాస్వామ్యానికి కారకంగా కూడా పరిగణిస్తారు. అదే సమయంలో బృహస్పతి పునర్వసు నక్షత్రంలో మిథున రాశిలో ఉన్నాడు. ఇది శబ్దం, ఆందోళన, అస్థిరతకు సంకేతం. చంద్రగ్రాహే ప్రజా విక్రమ చంద్రగ్రహణం సంభవించినప్పుడు ప్రజలు తిరుగుబాటుదారులవుతారని బృహత్ జాతక చెబుతోంది. నేపాల్లో ఇదే జరిగింది. అక్కడ జనరల్ జెడ్ యువత వీధుల్లోకి వచ్చి అధికారాన్ని సవాల్ చేశారు. నేపాల్ హింసకాండలో రగిలిపోతుంది. సుప్రీంకోర్టు, ప్రధానమంత్రి నివాసం అన్న తేడా లేకుండా 2 రోజులుగా హింసాకాండ ప్రతి చోటా కనిపించింది. అయితే ఇంతకుముందు ఇక్కడ ఇలాంటి రాజకీయ తిరుగుబాటు కనిపించలేదు.
నేపాల్లో అధికార కేంద్రమైన ఖట్మండులోని సింగ్ దర్బార్ను కూడా నిరసనకారులు ఆక్రమించారు. నేపాల్ యువత ఆందోళనతో ప్రధాని కేపీ ఓలీ రాజీనామా చేసి అదృశ్యమయ్యారు. ఇదంతా కూడా కేవలం 2 రోజుల్లో జరిగిపోయింది. కాగా చంద్రగ్రహణం ప్రభావంగానే శాస్త్రవేత్తలు దీన్ని పరిగణించడంతో దీనిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఇక ఫ్రాన్స్పై కూడా చంద్రగ్రహణం ఎఫెక్ట్ స్పష్టంగా కనిపించింది. సెప్టెంబర్ 9, 10 తేదీలలో ఫ్రెంచ్ రాజధాని ప్యారిస్లో లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చారు. 80,000 మంది పోలీసులు మోహరించారు. 250 మందికి పైగా అరెస్టులు జరిగాయి. ఇక బస్సులు, రైళ్లను తగలబెట్టారు. అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ రక్షణ మంత్రి సెబాస్టియన్ లెకోర్నోను కొత్త ప్రధానమంత్రిగా నియమించారు. కానీ ప్రజలు దీన్ని అధికార చర్యగా భావించారు. ఇక మన దేశంలో సెప్టెంబర్, అక్టోబర్లో విశ్వవిద్యాలయాలు, విద్యార్థి సంఘాలలో అసంతృప్తి వ్యక్తం ప్రారంభం కానుందని, నవంబర్, డిసెంబర్లో ఉపాధి, విద్యా విధానంపై ప్రధాన ఆందోళనలు ఉండనున్నాయని శాస్త్రవేత్తలు జోస్యం చెబుతున్నారు. దీని కారణంగా జనవరి 2026 నాటికి ప్రభుత్వం విధాన సంస్కరణలను పాటించాల్సి రావచ్చని అంచనాలు వేస్తున్నారు. భారతదేశంలో ఈ ప్రభావం విద్యా, ఉపాధి అంశాలపై కనిపిస్తుందని, అందుకు కుజుడు కన్యా రాశిలో ఉండడమే కారణమంటున్నారు. దీంతో నిరసనలు వ్యవస్థీకృతంగా, వ్యూహాత్మకంగా మారుతాయని చెబుతున్నారు. ఇక దీంతో పాటు ఈ నెల 21న కన్యా రాశిలో సూర్యగ్రహణం సంభవించనుంది. బుధుడు కూడా యవ్వనానికి సంబంధించిన వాడు. ఎందుకంటే బుధుడి గ్రహాల రాకుమారుడు అని కూడా పిలుస్తారు. యవ్వనం వైపు పయనిస్తున్న టీనేజర్లు బుధగ్రహం ప్రభావంతో ఉంటారు. గ్రంథాల ప్రకారం సూర్యగ్రహణం ప్రభుత్వాన్ని, విధానాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. అందుకు కుజుడు కన్యా రాశిలో ఉండడమే కారణమంటున్నారు. దీంతో నిరసనలు వ్యవస్థీకృతంగా, వ్యూహాత్మకంగా మారుతాయని చెబుతున్నారు. ఇక దీంతో పాటు ఈ నెల 21న కన్యా రాశిలో సూర్యగ్రహణం సంభవించనుంది. బుధుడు కూడా యవ్వనానికి సంబంధించిన వాడు. ఎందుకంటే బుధుడి గ్రహాల రాకుమారుడు అని కూడా పిలుస్తారు. యవ్వనం వైపు పయనిస్తున్న టీనేజర్లు బుధగ్రహం ప్రభావంతో ఉంటారు. గ్రంథాల ప్రకారం సూర్యగ్రహణం ప్రభుత్వాన్ని, విధానాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. భవిష్య పురాణం శోకం సూర్యగ్రహేనృప భ్రాంస అని చెబుతుంది. అంటే సూర్యగ్రహణం రాజు లేదా పాలకుణ్ణి ఇబ్బందుల్లో పడేస్తుంది. నేపాల్ తర్వాత ఫ్రాన్స్లో కూడా భారీ ప్రజా ఉద్యమం జరగడానికి ఇదే కారణం. ఒకే నెలలో 2 గ్రహణాలు సంభవించినప్పుడు రాజకీయ అస్థిరత, హింసాత్మక ఉద్యమాలు పెరిగే అవకాశం ఉందని పలువురు చెబుతున్నారు. మరి సూర్యగ్రహణం రోజున ఏ దేశ ప్రధాని కుర్చీకి గండముందో చూడాలి.